PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
జూలై 1వ తేదీన తెల్లవారుజామున 6 గంటలకే అవ్వాతాత కళ్ళల్లో ఆనందం వెల్లివిసింది. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని స్వయంగా లబ్ధిదారుల ఇంటి తలుపు తట్టి మరీ 7,000 రూపాయలు పింఛను అందజేశారు. సార్ వాళ్లే మా ఇంటి వద్దకు వచ్చి పింఛను ఇవ్వడం నిజంగా చాలా సంతోషంగా ఉందని లబ్ధిదారులకు మా ఆనందాన్ని వ్యక్తం చేశారు. సోమవారం చంద్రగిరి పాతపేట అక్కగారి కాలనీ నందు కూటమి ప్రభుత్వం తర్వాత మొదటి పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన చంద్రగిరి నియోజకవర్గంలో ఏ మండలానికి వెళ్ళినా లబ్ధిదారుల ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ఎందుకంటే ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి 3,000 రూపాయలు మొత్తం కలిపి 7,000 రూపాయలని అందించడంలో పెన్షన్ లబ్ధిదారులకు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ రూపా రామూర్తి, జడ్పీటీసీ యుగంధర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం నాయుడు, జిల్లా పార్టీ ఉపాధ్యక్షుడు గౌస్ బాషా, టీడీపీ సీనియర్ నాయకులు శివకోటిరెడ్డి, రమేష్ రెడ్డి, మొక్కుల చంద్రశేఖర్ రెడ్డి, ఏజీపల్లి బాల, తులసీశ్వర్ రెడ్డి, కాపు వీధి సునీల్, రాజులు గారి వినోద్, కొండూరు ప్రవీణ్, గురుమూర్తి రెడ్డి, విసిరిపాటి శంకర్, సి లీలాకృష్ణ మరియు ఎంపీడీఓ సూర్య సాయి, తహసీల్దార్ మారుతి ప్రసాద్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇక్కడున్న మహిళా సోదరుమణులు కూడా మీరు కూడా దాన్ని నాకు సహకరించండి. ఎక్కడైనా జరిగితే మా పలానా ప్లేస్ మొబైల్లో నాకు పెట్టండి, ఇమీడియట్లీ నేను చూసుకుంటాను. దాని గురించి మీరే బాధపడాల్సిన మళ్ళీ, ఎందుకంటే మన కుటుంబం బాగుంటేనే మనందరూ బాగుంటాం. మీకు ఇటువంటి గవర్నమెంట్ ప్రభుత్వ పథకాలు ఏదున్నా లబ్ధిదారులందరూ కూడా మీకు అందే విధంగా తీసుకుంటా. ఏదైనా పెన్షన్లు కానీ దేనికి సంబంధించిన ఎవరైనా డబ్బు అడిగితే కూడా నా దృష్టి తీసుకునండి, నేను చూసుకుంటాను కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు నాకు ఒక జీవితంలో సంతృప్తికరమైన రోజని భావిస్తున్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ పెంచిన తర్వాత ఈరోజు ఎమ్మెల్యేగా చంద్రగిరి నియోజకవర్గంలో నేను రూరల్ మండలం ఇచ్చా, ఇప్పుడు చంద్రగిరి మండలం ఇస్తున్నా. ఇచ్చినప్పుడు వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, వితంతులు కానీ వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే మర్చిపోలేము. ఎవరమ్మా ఇచ్చారంటే కొందరు మా అన్న చంద్రన్న, కొందరు మా తమ్ముడు చంద్రన్న, కొందరు మా బిడ్డ చంద్రన్న ఇచ్చినారని చెప్తుంటే ఇంత హ్యాపీగా ఉంది. సూపర్ 6 పథకాల్లో భాగంగా ఆ రోజు ప్రతి ఒక్కరికి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది అర్హుదారులందరికీ. అదేవిధంగా మార్చి నెల, ఏప్రిల్ నెల, మే నెల కలిపి 1,000 రూపాయలు, 1,000 రూపాయలు, 3,000 కలిపి మొదటి నెల ఇస్తామన్నారు. దానిలో భాగంగా ఈరోజు 7,000 కూడా ఇవ్వటం జరిగింది. కొందరికి వితంతులకి 6,000 కూడా ఇవ్వటం జరిగింది. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మీకు అందరికీ కూడా మాట ఇస్తే చంద్రన్న ఎప్పుడు తప్పడనే దానికి ఒక నిదర్శనం. రాబోయే కాలంలో కూడా మన చంద్రగిరి నియోజకవర్గ నాకు 5 సంవత్సరాలు ఎమ్మెల్యే పీరియడ్ అవుతే నేను 4 సంవత్సరాల్లోనే డెవలప్ చేయాలనుకున్నా. మా పెద్ద ఆయన, మా చిన్న ఆయన గారి కృషితో ముందుకెళ్తా. చంద్రగిరికి నియోజకవర్గం అభివృద్ధికి ఎవరు వచ్చినా వాళ్ళు కలుపుకొని అభివృద్ధి బాటలు తీసుకుని ఎక్కడ కానీ పెన్షన్లో కానీ ఎక్కడ కానీ అవినీతి లేక తావు లేకుండా అందరికీ అందే విధంగా కూడా చూస్తున్నాం. దానికి మా నాయకులందరూ కూడా సహకరిస్తున్నారు. వారు ఎప్పుడు అండదండలతో ఈ చంద్రగిరి కోట పైన తెలుగుదేశం జెండా ఎప్పుడు రెపరెపలాడే విధంగా నేను ముందుకు పోతానని కూడా తెలియజేస్తున్నాను.